సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మూర్ఖుని యోచన పాపము. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇక్కడ మూర్ఖుడు అనగా దుష్టుడు అని కానీ, దేవుని యొక్క మాటకు లోబడనటువంటి వాడు అని కానీ, ఎవరి మాట వినకుండా వెళ్ళేటువంటి వాడు అనేటువంటి అర్థాన్ని మనం చూసుకోవచ్చు. అటువంటి వాడు యోచించేటువంటి అనగా అటువంటి వాడి యొక్క ఆలోచన పాపంతో నిండి ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఆనాడు దేవుడు మానవుని యొక్క హృదయాలను పరిశీలన చేసినప్పుడు మానవుడు ఎలా కనపడ్డాడంటే దేవునికి నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచెను అనే మాట మనం చూడొచ్చు. కాబట్టి మానవుని యొక్క హృదయము లేదంటే దానిలో వచ్చేటువంటి తలంపులు అన్నీ కూడా కేవలము ఎల్లప్పుడూ కూడా చెడ్డదిగా దేవునికి కనపడినాయి. అటువంటి చెడుతనంతో నిండి ఉన్నటువంటి మానవుణ్ణి చేసినందుకు ప్రభు సంతాపపడినట్లుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు, నోట నుండి బయటకు వచ్చునవి హృదయములో నుండి వచ్చును, అవే మనుషుని అపవిత్రపరచునని మీరు ఎరుగరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధసములు, దేవదూషణలు హృదయములో నుంచి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచును. కాబట్టి మూర్ఖత్వంగా ఎవరైతే నడుస్తూ ఉంటారో వారి యొక్క హృదయంలో నుంచి వచ్చేటువంటి ప్రతి విధమైనటువంటి ఆలోచన కూడా పాపంతో నిండుకున్నది. అందుకని ఇక్కడ అంటున్నాడు, దురాలోచనలు ఉంటాయి, నరహత్య ఉంటుంది, వ్యభిచారం ఉంటుంది, వేశ్యాగమనాలు ఉంటాయి, దొంగతనాలు ఉంటాయి, అబద్ధ సాక్ష్యం ఉంటుంది, దేవదూషణ, ఇవన్నీ కూడా మానవుని యొక్క హృదయంలో నుంచే వచ్చును. కాబట్టి ఇవన్నీ కూడా మానవుని అపవిత్రపరిచి మానవుని పాప స్థితిలోకి తీసుకువెళ్తాయి అంటున్నారు. అందుకనే ఇవన్నీ కూడా నువ్వు తీసివేసుకొని మూర్ఖమైనటువంటి స్వభావం నుంచి నువ్వు బయటపడితే మంచిది అని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకనే ఈ యొక్క యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఏడవ వచనములో అంటాడు, భక్తిహీనులు తమ మార్గాన్ని విడవలెను, దుష్టులు తమ యొక్క తలంపులను మానవలెను. అటు వారు చేసి యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. కాబట్టి మీ యొక్క దుష్టత్వంలో నుంచి, దుష్టమైనటువంటి ఆలోచనలో నుంచి, మీకు పాపాన్ని కలిగించేటువంటి ఆ దుష్ట స్వభావం మీలో నుంచి తీసివేసుకోండి. మీరు నా వైపు తిరిగిన యెడల నేను వారి యందు జాలిపడి బహుగా నేను వారిని క్షమిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు ప్రభు. అంతేకాకుండా యిర్మీయా గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా మనం గమనించినప్పుడు, యెరూషలేమా నీవు రక్షించబడినట్లు నీ హృదయంలో నుంచి చెడుతనము కడిగి వేసుకునుము, ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉంటావు అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే ప్రభువు ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాడు, మీ దుష్ట తలంపులను తీసివేసుకోండి, మీ దుష్ట ఆలోచనలు తీసివేసుకోండి, పాపాన్ని కలిగించేటువంటి మీలో ఉన్నటువంటి ఆ దుష్ట స్వభావాన్ని తీసివేసుకొని నా వద్దకు మళ్ళిన ఎడల నేను మీ యందు జాలిపడి మిమ్మల్ని క్షమిస్తాను, కాబట్టి మీ దుష్ట స్వభావం తీసుకోండి అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉంటే అది పాపం అనేటువంటి సత్యాన్ని గమనించి దేవుడి నుంచి మనల్ని దూరపరుస్తుందని, దేవుని యొక్క రాజ్యం నుంచి మనల్ని వేరుపరిచి నిత్యమైనటువంటి నరకంలోనికి తీసుకువెళ్తుందనేటువంటి సత్యాన్ని గమనించి మనలో ఉన్నటువంటి ఆ మొండితనము లేదంటే విధేయత లేనటువంటి హృదయమును తీసివేసుకొని ప్రభు మాటలకు లోబడినప్పుడు ప్రభు మనల్ని క్షమించి తన యొక్క నిత్య రాజ్యానికి వారసులు చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా ఒకవేళ మనలో దేవుని యొక్క వాక్యానికి అవిధేయులు కా అవుతున్నామేమో, ఇది ఆనాడు యిర్మీయాతో మాట్లాడినట్లుగా యెరూషలేమా నీవు రక్షించబడినట్లు నీ హృదయంలో నుండి చెడుతనాన్ని కడిగి వేసుకో, ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయాలు నీకు కలిగి ఉంటాయి అన్నాడు ప్రభు. ఆనాడు యెరూషలేముతో మాట్లాడుతున్నటువంటి ప్రభు ఈనాడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఎన్నాళ్ళు నువ్వు ఇట్లా దుష్టమైనటువంటి స్వభావం కలిగి ఉంటావు, ఎన్నాళ్ళ వరకు నీ చెడుతనాన్ని కలిగి ఉంటావు, వాటిని తొలగించుకున్నప్పుడు నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ యొక్క దుష్ట స్వభావాన్ని తీసివేసుకుందాం, దేవుని యొక్క రాజ్యానికి వారసులవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దుష్టుని యొక్క ఆలోచన పాపం అన్నావు ప్రభు. అటువంటి దుష్ట స్వభావం మాలో నుంచి తొలగించినైనా మాలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని తీసివేసుకొని మీకు ఇష్టలుగా మేము జీవించలాగిన సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.